మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్ర రాష్ట్ర fishermen corporation chairman Mettu Sai Kumar, T P C C ప్రధాన కార్యదర్శి, నర్సాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి, జిల్లా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, గ్రంథాలయ చైర్మన్ సుహాసిని రెడ్డి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా గాంధీ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారత రాజ్యాంగం ప్రజాస్వామ్య స్థిరత్వానికి పునాది కాగా బీజేపీ ప్రభుత్వం దీన్ని నిర్వీర్యం చేయడానికి ప్రయత్నిస్తుందని, గుర్తింపు ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారతదేశంలో మత విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా బీజేపీ పాలన కొనసాగుతోందన్నారు. రాజ్యాంగాన్ని నిర్లక్ష్యం చేస్తున్న మోదీ ప్రభుత్వంపై భారతదేశ ప్రజలు గట్టిగా స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఇటీవల కేంద్ర మంత్రి అమిత్ షా అంబేద్కర్ పై చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ కాంగ్రెస్ పార్టీ దేశ రాజ్యాంగ పరిరక్షణ కోసం జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ నినాదంతో ముందడుగు వేస్తుందని తెలిపారు. రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర ద్వారా సమానత్వం, సౌభ్రాతృత్వం పట్ల ప్రజల్లో చైతన్యం ప్రదర్శించిన వారు ప్రస్తావించారు. గత పదేళ్లుగా రాజ్యాంగ విలువలు నిర్వీర్యం చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయని, దీనిపై దేశ ప్రజలు ఒకటిగా నిలబడి పోరాడాలని ఏప్రిల్ నెలలో పాదయాత్ర ద్వారా గ్రామ స్థాయిలో ప్రజలను మరింత చైతన్యవంతం చేశారు. కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీమతి మీనాక్షి నటరాజన్ మార్గదర్శకత్వంలో కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగ పరిరక్షణకు కట్టుబడి ఉందన్నారు. సమావేశం అనంతరం నాయకులు జిల్లా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు హనుమన్న గారి నరేందర్ రెడ్డి, వెల్దుర్తి మండల అధ్యక్షులు మహేష్ రెడ్డి, మాజీ వైస్ ఎంపీపీ సుధాకర్ గౌడ్, రాష్ట్ర ఫిషర్మెన్ కార్యదర్శి తల్లారి మల్లేష్, మాజీ అధ్యక్షులు నరసింహారెడ్డి, వెల్దుర్తి టౌన్ అధ్యక్షులు హౌసుల మల్లేష్ చారి, సొసైటీ డైరెక్టర్ కృష్ణాగౌడ్, ఎదులపల్లి మాజీ సర్పంచ్ దుర్గాగౌడ్, సొసైటీ మాజీ మాజీ శేఖర్ గౌడ్, జగ్గా శంకర్ గౌడ్, శేఖర్ గౌడ్, వెల్దుర్తి ఒకటో వార్డు మెంబర్ పోతరాజు కుమార్, అంజాగౌడ్, కుకునూరు వెంకట్రెడ్డి, అన్వేష్, గోకుల్ కృష్ణ, నిరంజన్, వెల్దుర్తి మండల కిసాన్ సెల్ సుదర్శన్, నరేందర్ తదితరులు పాల్గొన్నారు.
అధ్యక్షులు ఆదేశానుసారం పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి మార్గనిర్దేశనంలో మరి జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమాన్ని అన్ని నియోజకవర్గాల్లో తెలంగాణ వ్యాప్తంగా నిర్వహించాలన్న సూచన మేరకు మరి ఈ కార్యక్రమాన్ని మన నియోజకవర్గంలో మనతోని కలిసి సమన్వయం చేసుకుంటూ నడిపించాల్సిందిగా మహేష్ అన్న ఫిషరీస్ కార్పొరేషన్ చైర్మన్ సోదరుడు మెట్టు సాయి కుమార్ మన దగ్గర పంపించాడు. మరి ఆయన సూచనల మేరకు ఈ కార్యక్రమం నియోజకవర్గ వ్యాప్తంగా ఈ రోజు ఇక్కడి నుంచి లాంఛనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన సోదరుడు జిల్లా పార్టీ అధ్యక్షులు ఆంజనేయ గౌడ్ గారు, సోదరి విద్యావంతురాలు జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్పర్సన్ సుహాసిని రెడ్డి గారు, మిత్రులు నరేందర్ రెడ్డి గారు, మహేష్ రెడ్డి గారు, రమేష్ గారు, ఎట్లాంటి కష్టాలకైనా ఓర్చుకొని కాంగ్రెస్ పార్టీని ఎప్పటికైనా అధికారం తెచ్చుకోవాలనే తపనతోని వెన్నంటి ఉన్న ప్రతి కార్యకర్తకు మరియు ఈ సమావేశంలో వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా ఈ కార్యక్రమం వెనుక చాలా పెద్ద కారణం ఉన్నది. కనిపించని కుట్రలు దేశవ్యాప్తంగా ఎన్నో జరుగుతున్నాయి. మన ఈ వేగవంతమైన జీవితంలో సమాజం గురించి, దేశం గురించి ఎక్కువ లోతుగా ఆలోచించే సమయం లేకనో, మరి ఆసక్తి లేకనో, లేక మనకు అవకాశం రాకనో మన మీద జరుగుతున్న కుట్రలు మన ప్రజలు గమనించలేకపోతున్నారు. ఆ కుట్రలు జరుగుతున్నాయా లేవనే విధంగా మనకు తెలియకుండా కూడా మనల్ని డైవర్ట్ చేసే రాజకీయాలు ఈ సమాజంలో చాలా పెరిగినాయి. ఇది గత పది సంవత్సరాల నుంచి దేశంలో, రాష్ట్రంలో చాలా ఎక్కువ జరుగుతుంది. దాంట్లో భాగంగానే మెల్లగా మెల్లగా దేశంలో మత జాడ్యాలు పెంచి, కుల జాడ్యాలు పెంచి దేశ భవిష్యత్తులో మరి మన రాజ్యాంగ పీఠికకు వ్యతిరేకంగా, రాజ్యాంగ విధానాలకు వ్యతిరేకంగా తీసుకుపోయే ప్రయత్నాలు చాలా జరుగుతున్నాయి. దానిలో మొట్టమొదట మన పార్లమెంట్లో హోంమంత్రి అమిత్ షా గారు మరి రాజ్యాంగాన్ని, అంబేద్కర్ గారిని అవమానించిన విధానం మనం చూసినాం. మరి వాళ్ళ పాలనా పద్ధతి కూడా ఎటుపోతుందంటే పేదలు, బడుగు బలహీన వర్గాలు, మరి అణగారిన వర్గాలు, మరి ఎక్కడైతే దేశ సంపద కానీ, దేశ వనరులు కానీ, దేశంలో ఉన్నటువంటి సమానత్వానికి దూరంగా బతికినటువంటి జాతులు ఏవైతే ఉన్నాయో వాటిని మన స్వాతంత్రం సిద్ధించిన నాడే వాళ్ళందరినీ పైకి తీసుకురావాలి. వాళ్ళందరినీ మిగతా వర్గాలకు అప్పటి వరకు అన్ని వసతులు అనుభవించి ఉన్నత వర్గాల్లో ఉన్న వాళ్ళకు సమానంగా రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా మనం తీసుకురావాలనే ఒక గొప్ప ఆలోచనతో ఆ రోజు డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ గా డాక్టర్ భీమరావు సాహెబ్ అంబేద్కర్ గారిని నియమించి ఆ కమిటీ సభ్యులంతా కూడా ఎంతో కష్టపడి మరి భావితరాలకు ఒక మంచి రాజ్యాంగాన్ని రచించి ఆ రాజ్యాంగం అంటే మనకు ఒక
కాపాడుకునే విధంగా ప్రతి ఒక్కరము పూనుకున్నప్పుడే అది సాధ్యం అవుతుంది. మనం స్వాతంత్ర సమరాన్ని మరి పూజ్య బాపుని గాంధీ గారు, మోహన్ దాస్ కరంచంద్ గాంధీ గారు లేకుండా మనం స్వాతంత్ర సమరాన్ని ఊహించలేము. ఎందుకంటే వారి యొక్క ఆలోచన ద్వారానే మరి అహింసా మార్గంలో పోరాటం చేసి మనం స్వాతంత్రం తెచ్చుకోవడం జరిగింది. స్వాతంత్రం తెచ్చుకున్న భారతదేశాన్ని మరి ఇంత అఖండమైన ప్రజలు కలిగిన ఇంత పెద్ద భారతదేశాన్ని మరి పరిపాలన చేసుకోవాలంటే వారికి దానికి ఒక చుట్టానిగా ఉండాలి, మార్గదర్శనం ఉండాలి అని మరి గొప్ప ప్రపంచ మేధావి అయిన మరి డాక్టర్ భీమరావు రామ్జీ అంబేద్కర్ గారి అధ్యక్షతన మరి రాజ్యాంగ కమిటీని ఏర్పాటు చేసుకొని మరి దాదాపు మూడు సంవత్సరాల పాటు మరి అహర్నిశలు కృషి చేసి అన్ని కులాలకి, మతాలకి, వర్గాలకి లింగ భేదాలు లేకుండా, తారతమ్యాలు లేకుండా ప్రతి ఒక్కరి హక్కులను కాపాడే విధంగా సుదీర్ఘమైన లిఖిత రాజ్యాంగాన్ని మరి ఏర్పాటు చేసుకోవడం అంటే అది గొప్ప మేధా సంపన్నుడైన మరి అంబేద్కర్ గారి సొంతమని ఆ శక్తి, యుక్తి, చాకచక్యము వారి వారి ఇంట్లో మనము చూసినాం కాబట్టి ఇంత గొప్ప రాజ్యాంగాన్ని మనము ఏర్పాటు చేసుకుని మరి దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాల కాలంగా మనం ఈ భారతదేశాన్ని రక్షణ కవచంగా ఈ రాజ్యాంగం నిలుస్తుంది కాబట్టి మరి ఆ రకంగా పేద బడుగు బలహీన వర్గాల యొక్క మరి ఆశలకు, ఆకాంక్షలకు అనుగుణంగా మరి రిజర్వేషన్ ఏర్పాటు చేసుకోవడానికి కూడా కారణం ఏంటంటే ఈ రాజ్యాంగం. అయితే రాజ్యాంగంలోని ప్రవేశికలోనే ఉంది సర్వసత్తాక సార్వభౌమ సామ్యవాద లౌకిక గణతంత్ర రాజ్యం. అంటే లౌకికము అంటే కులాలు, మతాలు, వర్గాలు ఏ భేదాలు లేకుండా ప్రతి ఒక్క భారత పౌరునికి అన్ని అవకాశాలు సమానంగా అందరికీ రావాలి. సామ్యవాదం అంటే సమావాదం, సమానత్వం ద్వారా అంటే ఏ భేదాలు లేకుండా అన్ని హక్కులు రాజ్యా రాజ్యం ఇస్తున్న సంక్షేమ ఫలాలు ప్రతి ఒక్కరికి తారతమ్య భేదాలు లేకుండా అందరూ పొందే హక్కు కల్పించిందంటే మరి రాజ్యాంగం. మరి ఇలాంటి రాజ్యాంగాన్ని, ఇంత గొప్ప రాజ్యాంగాన్ని ఇలా ఏర్పాటు చేసుకుని అది రక్షణ కవచంగా పెట్టుకొని మనం మరి పరిపాలన సాగిస్తున్నాం కాబట్టి భారతదేశం ఇంత గొప్ప శక్తిగా ఎదిగింది. మరి ఈ
ఎందుకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా మనం గర్వపడవసరం లేదా? ఒక చిల్లరదారులు ఏదో చేసుకుంటూ ముఖ్యమంత్రి గారిని కుంభ మేస్త్రి అంటున్నారు. ఆయన కూడా నేను కుంభ మేస్త్రిని నిర్మాణం చేస్తాము, తెలంగాణ రాష్ట్ర నిర్మాణానికి నేను కారణం. ఎస్, ఆయన కుంభ మేస్త్రియే. ఎవరండి చాలా మాట మాట్లాడుతున్నారు? కొన్ని వందల కోట్లు ఎట్లొచ్చిన వాళ్ళకు డెబ్బై సంవత్సరాల చేతుల యాభై తొమ్మిది సంవత్సరాలు నుండి నలభై చేతుల కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు గాంధీ భవన్లో కాంగ్రెస్ పార్టీ అకౌంట్లో డెబ్బై తొమ్మిది తెలుసా? డెబ్బై ఒక లక్ష మాత్రమే. డెబ్బై ఒక లక్షతోనే మెయింటైన్ నడుస్తుంది గాంధీ భవన్. కానీ పది సంవత్సరాల మీకు పదిహేను వందల కోట్లు ఎట్టు వచ్చినాయండి? అంత బల్బు దెబ్బతోనే కదా ఇప్పుడు సోషల్ మీడియా మీరు మాట్లాడుతున్నది. సోషల్ మీడియాలో కొన్ని వందల యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి కొంతమంది ఫేక్ ఫేస్బుక్ ఓపెన్ చేసి ప్రతిరోజు ఒకటే కార్యక్రమం పొద్దుల్లో ఉందని ముఖ్యమంత్రి గారి గురించి ఏదో ఒకటి పలకాలి, ఏదో ఒక తిరిగి తిట్టాలి, ఏదో ఒక మాట అనాలి. ఒక మంచి మాట మాట్లాడితే వాళ్ళ కడుపులో పదిగా ఉంటుంది. ముఖ్యమంత్రి గారు మంచి చేస్తే దాన్ని తిరిగి మాట్లాడుతూ ఉంటారు. దాన్ని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. ఇది ఈ విషయాన్ని మీరు చాలా తక్కువ చేస్తా ఉన్నాం. ఒకసారి మీరు ప్రతిరోజు ఒక అబద్ధాన్ని అబద్ధం నిజం చెప్తే అది తెల్లని నిజమవుతుంది. భారతదేశ గర్వించదగ్గ నాయకుడు రేవంత్ రెడ్డి. మనము ఈ విషయాన్ని కూడా చాలా తక్కువ అంచనా చేసి ఏదో అవుతుంది కదా వదిలేస్తే రేపు మన మనమే సమాధానం చెప్పే సమయం వస్తుంది. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలారా, కుటుంబ సభ్యులారా, మన మన ఒంట్లో పడుతుంది కాంగ్రెస్ పార్టీ రక్తమే. ఫేస్బుక్ ద్వారా కానీ, ట్విట్టర్ ద్వారా కానీ, ఇన్స్టాగ్రామ్ ద్వారా కానీ ఎవరు చిల్లరగా మాట్లాడితే దానికి
జై సంవిధాన్. ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ నిర్ణయం మేరకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ దేశం నలుమూలలో కూడా కార్యక్రమాలు చేపట్టింది. కాంగ్రెస్ పార్టీ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్క కాంగ్రెస్ నాయకుడు కూడా జెండా భుజాన వేసుకొని ఎజెండానే ముందుకు సాగాలని నా కోరిక. జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా ప్రతి మండలాల్లో కూడా ఈ కార్యక్రమాలు చాలా చురుగ్గా కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు కలిసి చేస్తారు కనుక మనం ఒకటే, రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి టు కాశ్మీర్ పాదయాత్ర చేసినప్పుడు కానీ వారి తాపత్రయం అధికారం కాకుండా ప్రజాస్వామ్యాన్ని రక్షించాలా, ఈ ప్రజాస్వామ్య విలువల మీద గౌరవం ఉన్న వాళ్ళందరూ కూడా ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని రక్షించాలని చెప్పేసి వారు పిలుపునివ్వడం జరిగింది. దురదృష్టవశాత్తు ఏంటంటే ప్రజా రాజ్యాంగం తెలియని, ప్రజాస్వామ్యం గౌరవించిన వాళ్ళు ఈరోజు భారతదేశాన్ని పాలిస్తున్నారు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ, నేను రెండు విషయాలు చెప్పదలుచుకున్నాను, అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఆనాటి నుంచి ఈనాటి వరకు కేవలం ఈ ప్రాంతాల కోసం కాకుండా, జాతుల కోసం కాకుండా ఈ దేశ సంపదనే ఈ ప్రజలకు అవసరం. ఈ ప్రజల కోసానికి ఈ దేశం సస్యశ్యామలంగా ఉండాలా, ఈ దేశం చల్లగా ఉండాలని చెప్పి నెహ్రూ నుంచి మొదలుకొంటే ఈరోజు మన సోనియమ్మ, మన రాహుల్ గాంధీ గారికి అదే నినాదం. నేను అందుకే చెప్తుంటే ఎప్పుడు.
జిల్లా మన రాష్ట్ర అధ్యక్షుడు మహేష్ కుమార్ గారి ఆలోచనతోటి, గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన మేరకు ఈ కార్యక్రమం మన తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గ్రామంలోనూ ఈ కార్యక్రమం తీసుకోబడింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఫిషరీస్ కార్పొరేషన్ చైర్మన్ మెట్టు సాయి కుమార్ గారికి, అలాగే టిపిసిసి ప్రధాన కార్యదర్శి మాసాపేట ముద్దుబిడ్డ గౌరవనీయులు పెద్దలు ఆవుల రాజయ్య గారికి, అలాగే అక్క గ్రంథాలయ సంస్థ చైర్మన్ సుహాసిని రెడ్డి గారికి, మన జిల్లా నాయకుడు అందరికీ దగ్గరి బంధువు మంచి వక్త అన్న అంజనేయులు గారికి, మరియు పత్రికా మిత్రులకు, ముందున్న కార్యకర్తలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
అయితే ఒకటి జై బాపు, ఎందుకంటే బాపు సత్యాగ్రహం చేసి మన ఉప్పు ఉప్పు సత్యాగ్రహం చేసి అఖిలాండ కోటి భారతాన్ని కలిగించిన మహానుత వ్యక్తి మన ఆశయాలు సాధించుకునే విధంగా మనం ఉండాలని, అలాగే జై భీమ్ ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన లిఖితపూర్వక రాజ్యాంగాన్ని అమలు పరిచే విధంగా ప్రతి ఒక్కరు పాటుపడాలని, అలాగే జై సంవిధాన్ రాజ్యాంగాన్ని చట్టబద్ధత కల్పిస్తూ ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పిన విధంగా మొన్న మన గౌరవ ముఖ్యమంత్రి గారు నలభై రెండు శాతం బీసీలకు బిల్లు పెట్టడం, అలాగే ఎస్సీ ఎస్టీ వర్గీకరణ చేయడం ఒక ప్రతిష్టాత్మక తీసుకొని ఏ ప్రభుత్వం చేయని విధంగా మనం చేస్తున్న విధంగా మనం తెలంగాణ రాష్ట్రం ఈరోజు ఆ బిల్లుకు మనం ఆమోదకర విధంగా చట్టం పంపడం.